Hi అండి, welcome to Neelima Priya vlogs. నిన్న అయితే సండే కదండి, ఇంకా సండే అయితే ఇంకా వ్లాగ్ పెట్టలేదు, ఇంకా నాకైతే కుదరలేదు. ఇంకా అయితే నిన్న మా అమ్మ వారి ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నామో ఇంకా ఏంటన్నది వీడియోలో చూడండి, మీకు కూడా మీకు కూడా చూపిస్తాను. ఇంకా నిన్న మార్నింగ్ అయితే ఇంకా బోటీ కర్రీతో అయితే ఇంకా సరిపెట్టేసుకున్నాము. ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ఇంకా బిర్యానీ, అలాగే ఇంకా ప్లెయిన్ రైస్తో బిర్యానీ, చికెన్ కర్రీ అయితే చేసుకున్నాము. ఇంకా బిర్యానీ అయితే ఇంకా కొంచెం స్పైసెస్ తక్కువగా వేసుకొని ఇంకా చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా మా అమ్మ వాళ్ళు అయితే ఇంకా నన్ను వచ్చినప్పుడల్లా ఇంకా బిర్యానీ అయితే బాగా చేయమంటారు. ఇంక ఇక్కడైతే ఇంకా బిర్యానీ కూడా చేసేసుకున్నాము. చేసేసుకొని ఇంకా ఫైనల్గా ఇంకా కొత్తిమీర అయితే వేసుకున్నాను. కొత్తిమీర ఇంకా ఇంకా స్పైసెస్ అయితే ఇంకేమీ వేయలేదండి, ఓన్లీ బిర్యానీ పౌడర్, ఇంకా అలాగే బిర్యానీ సరుకులు ఉంటాయి కదండి అవి, కొంచెం ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు అవన్నీ ఫ్రై చేసేసుకుని ఇంకా రైస్ కూడా వేసేసుకొని వాటర్ కూడా వేసేసుకొని మనకు సరిపడగా సాల్ట్ వేసేసుకొని టేస్ట్ సరిపడగా ఇంకా తర్వాత ఇంకా రైస్ కూడా వేసేసుకున్నాము. ఇంకా పైన కొత్తిమీర వేసేసుకుని ఫైనల్గా ఇంకా తర్వాత ఇంకా అటు సైడ్ అయితే ఇంకా అదైతే అయిపోయిందండి. ఇటు సైడ్ అయితే ఇంకా చికెన్ కర్రీకి అయితే మా అమ్మ ఇంకా ఆనియన్స్ అయితే కోసి పెట్టిందండి అక్కడ ఉల్లిపాయ ముక్కలు. ఇంకా అవి కూడా నూనెలో వేసుకుని మగ్గబెట్టుకుంటున్నాను. ఇంకా దాకా దాకా పెట్టుకొని ఇంకా తర్వాత ఇంకా ఉల్లిపాయ పచ్చిమిరకాయలు ఇంకా ఫ్రై అయితే చేసేసుకుంటున్నాను. ఇక్కడైతే ఇంకా చిన్న వీడియో ఇంకా చిన్న వ్లాగ్ కింద అయితే తీసానండి, ఫుల్ వీడియో కింద. అంటే మరీ అంత లెంత్గా ఏముండదండి వీడియో, మీరు కూడా చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ మా బాబాయ్ అయితే మీకు ఏదో చెప్తున్నాడు, హాయ్ చెప్తున్నాడండి. ఇంకా తర్వాత అయితే ఇంకా చికెన్ కర్రీ అయితే ఇంకా చికెన్ కూడా కడిగేసి ఇచ్చేసిందండి మా అమ్మ. ఇంకా తర్వాత ఇంకా అలాగే కొంచెం పసుపు, కారము, ఉప్పు గట్రా అన్నీ వేసేసుకొని సరిపడగా ఇంకా కొంచెం వాటర్ కూడా వేసేసుకొని ఇంకా మగ్గబెట్టేసుకోవడమేనండి. చికెన్ కర్రీ కూడా సింపుల్గా చేసేసుకున్నాను. అలాగే ఇంకా బిర్యానీ కూడా ఇంకా మా వాళ్ళు అయితే మా అమ్మ వాళ్ళు అయితే నేను చేసే బిర్యానీ బాగా ఇష్టపడతారండి. ఇంకా ఈ బిర్యానీ అయితే నన్ను వచ్చినప్పుడల్లా చేయమంటారు. ఇంకా సర్లే అని ఇంకా వీడియో తీసి అయితే పెట్టుకున్నాను. మరి వీడియో మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నా షార్ట్ వీడియోస్కి ఫుల్ వీడియోస్ కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే బిర్యానీ అయితే ఉడుకుతుందండి. ఇంకా పైన అయితే ఇంకా అలా మూత పెట్టేసాను. బిర్యానీ అయితే ఇంకా కుక్ అవుతుంది. ఇంకా ఫైనల్గా పైన అయితే ఇంకా నెయ్యి కూడా కొంచెం వేసుకున్నాను. ఇంకోసారి అయితే తిప్పుకుంటున్నానండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ప్లెయిన్ రైస్ అంటే నార్మల్గా ఇంకా మా బాబు కూడా తింటాడండి బిర్యానీ. ఇప్పుడిప్పుడే కొంచెం అలవాటు చేస్తున్నాను. ఇంకా అందుకని ఇంకా మా నాన్నగారు కూడా ఇంకా కొంచెం మందులు గట్రా వాడతారని ఇంకా బిర్యానీ స్పైసెస్ కూడా ఇంకా అన్నీ తక్కువగా వేసుకొని ఇంకా నార్మల్ రైస్ లాగే ఇంకా బిర్యానీ రైస్ కూడా చేసేసుకొని చికెన్ కర్రీతో అయితే ఇంకా సరిపెట్టేసుకున్నాము. ఇంకా మా సండే అయితే ఇంకా అలా గడిచిందండి. మరి మీ ఇంట్లో ఏం స్పెషల్స్ చేసుకున్నారో, ఏం వండుకున్నారో నాకు కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా తర్వాత మా అమ్మగారికి కూడా ఇంకా కొంచెం నీరసంగా ఇంకా అలాగే ఒంట్లో బాగాలేదని ఇంకా వచ్చానండి. ఇంకా ఇంకా నిన్న పనంతా ఇంకా నేనైతే చేసుకున్నాను ఇంట్లో. ఇంకా తర్వాత అయితే ఇంకా వీడియో అయితే తీసానండి, ఇంక నేను ఏమేమి చేస్తాను అన్నది. ఇంకా బోటీ కర్రీ అయితే మా అమ్మగారు చేశారండి పొద్దున్నే. ఇంకా మా అమ్మగారు అయితే ఇంకా బోటీ కర్రీ అయితే చాలా ఇష్టంగా వండుతారు, అదే చాలా బాగా వండుతారు, నాకు అది చాలా ఇష్టము. ఇంకా ఆ వీడియో కూడా మీకు కావాలంటే పెడతాను, బో బోటీ కర్రీ ప్రిపరేషన్ది. ఇక్కడైతే ఇంకా ఉప్పు కూడా వేసుకొని కల్లుప్పు, ఇంకా మన గోదావరి వాళ్ళకి తెలిసిందే కదండి. ఇంకా దాకల్లోనూ ఇంకా పెద్ద పెద్ద గిన్నెల్లో వండుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది అంటారు. ఇంకా మా అమ్మ అయితే ఇంకా అందుట్లోనే వండమందని ఇంకా అందుట్లో అయితే వండుతున్నాను. ఇంకా నెయ్యి కూడా వేసుకొని ఇంకా లైట్గా ఇంకా మూత అయితే పెట్టేసుకున్నాను. బిర్యానీ అయితే కుక్ అయిపోయింది, చికెన్ కర్రీ కూడా అవుతుంది. ఇంకా సండే అయితే ఇంకా అలా గడిచిందండి. ఇంకా మీ పండగ పనులు అయినాయో లేదా అన్నది కింద కమెంట్ చేయండి. ఇంకా మా అమ్మలకైతే పండగ పనులు అయితే ఇంక ఈరోజు అయితే ఇంకా అవుతున్నాయండి. ఇంకా పైన దింపిన సామానం గట్రా ఇవన్నీ తోముకొని, ఇంకా ఇంట్లో బట్టలు గట్రా ఇవన్నీ ఉతుక్కొని చేసుకోవడమే కదండి. ఇంకా మనకి ఆడవాళ్ళకి ఉండే పనే కదా. ఇంకా నేనైతే ఎప్పుడు చేస్తానండి. ఇంకా మా అమ్మకైతే ఇంకా వచ్చినా నేను ఎక్కువ కూర్చోవడం కానీ ఇంకా రెస్ట్ తీసుకోవాలని అయితే ఉండదు నాకు. ఇంకా మా అమ్మకైతే ఇంకా అలా హెల్ప్ చేసుకుంటూ ఇంకా ఆ పని ఈ పని ఇంకా చేసుకుంటూ ఉంటాను. ఇంకా మా అమ్మతో అయితే ఇంకా మా అమ్మనైతే చేయనివ్వను, కానీ మా అమ్మనైతే ఇంకా అలా కూర్చోమంటానండి. ఇంకెప్పుడు ఇంకా తనే చేసుకుంటుంది కదా ఇంట్లో పని గట్టా అని ఇంకా నేను కూడా ఇంకా చేస్తూ ఉంటాను. బాబునైతే ఇంకా వాళ్ళు చూసుకుంటారు మా బుడ్డోడిని. ఇంక నేనైతే ఇంకా అలా చేసుకుంటూ ఇంకా అలా టైంపాస్ అయితే చేస్తాను. ఇంకా ఇంకా పండగకి అయితే మరి మీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళారా లేదన్నది నాకు కింద కామెంట్ చేయండి. ఇంకా నేనైతే పండగకే వచ్చాను అనుకుంటున్నాను. మా మా వారు ఏమంటారు అన్నది చూడాలండి. ఇంకా మరి ఉండమంటారా వచ్చేయమంటారా అని. ఇంక ఇక్కడ అన్నది ఇంకా బోటీ కర్రీ వేసుకుని ఇంకా బోటీ కర్రీ వేసుకుని ఇంకా అయితే ఇక్కడ బిర్యానీ రైస్ పెట్టుకొని ఇంకా నేనైతే తింటున్నాను. బాగుందండి. ఇంకా మళ్ళీ వీడియోకి వెళ్తాం. Bye bye.